ఆర్ఎస్ఎస్ డైరెక్షన్లో దేశంలో బీజేపీ పాలన కొనసాగుతుందన్నారు కాంగ్రెస్ నేత గజ్జల కాంతం. మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రిజర్వేషన్లను ఎత్తివేయాలని కుట్రలు పన్నుతుందని విమర్శించారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన గజ్జల కాంతం రాజ్యాంగం రద్దు విషయంలో బీజేపీ అనుసరిస్తున్న విధానాలపై నిప్పులు చెరిగారు. బీజేపీ కుట్రలపై ఈ నెల ఎనిమిదవ తేదీన కరీంనగర్లో రాజ్యాంగ రక్షణ సదస్సు నిర్వహిస్తున్నామని, ఈ సదస్సులో బీజేపీ తయారు చేసిన డాక్యుమెంటరీని సాక్ష్యాధారాలతో సహా ప్రజల ముందు ఉంచబోతున్నామన్నారు. ఈ కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలని ఇప్పటికే బీజేపీ, ఆర్ఎస్ఎస్లు తీర్మానించాయని, నాలుగు వందల సీట్లు వస్తే వాళ్ళు చేయబోయే పని అదేనన్నారు. ఈ కార్యక్రమంలో సముద్రాల అజయ్, గోష్కి శంకర్, సుద్దాల లక్ష్మణ్, గజ్జల ఆనందరావు, కల్లేపల్లి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మణిపూర్ సంఘటన గుర్తు చేస్తున్నాను. మణిపూర్లో ఆ మణిపూర్లో ఉన్నటువంటి ప్రజలను, దళిత గిరిజనులను, క్రిస్టియన్లను, ముస్లింలను చంపేస్తే అక్కడ ఎందుకు ఈ దాడులు జరిగినాయి అంటే, వాస్తవానికి ఆ మణిపూర్లో వజ్రాలు, ఖనిజాలు, తర్వాత గ్రాండేటు విలువైన ధనం అక్కడ ఉంది. అక్కడి ప్రజలను అక్కడి నుండి ఖాళీ చేయించాలి. దళిత గిరిజనులను, అడవి బిడ్డలను ఆ యొక్క మణిపూర్ నుండి పంపించాలంటే వీళ్ళు పంపిస్తే పోవడం లేదని చెప్పి అక్కడ మణిపూర్ బీజేపీ ముఖ్యమంత్రి ప్రైవేట్ గుండాలకు వెయ్యి తుపాకులు ఇచ్చి ఆ ప్రజలను చంపేయాలని చెప్పి తీర్మానం చేసి అక్కడ బీజేపీ ముఖ్యమంత్రే వెయ్యి మంది గుండాలను పంపించి తుపాకులతోని అక్కడ ఉన్నటువంటి మణిపూరు దళిత గిరిజనుల మీద, క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద, అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద దాడులు చేసి చెప్పడం జరిగింది.